हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అండి. Pure quality. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు, ఎన్ని రోజులైంది తెచ్చి, ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్ నాకు తెలుసు వీటి గురించి. ఎందుకంటే అది తెచ్చినప్పుడు మన ఫ్రెండే తెచ్చారు. ఇది వెస్ట్ బెంగాల్ నుంచి డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకుని వచ్చారు. సో మన వెదర్కి ఫుల్గా సెట్ అయిపోయి ఉన్నాయి. దీంట్లో కొన్ని అమ్మాలనుకుంటున్నారు అంటే ఈ నెంబర్స్ నేను చెప్తాను. ఈ ప్యూర్ బ్లాక్ బెంగాల్ జాతి మేకల కోసం ఎవరైతే సెర్చింగ్లో ఉన్నారో వాళ్ళ కోసం ఈ వీడియో బెస్ట్గా ఉంటుంది. అలాగే <laughs> మీరు ఎవరైనా కొనే పని అయితే దగ్గరుండేవాళ్ళు నాకు దాంట్లో నుంచి ఒక పోతు పిల్ల కావాలా, నాకు ఇస్తే బాగుంటుంది. మొత్తం కట్ట బేరం అనేది చెప్తాను, దాని తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు దగ్గర శంకరానగరం. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు దగ్గర ఆత్మకూరు మండలం శంకర నగరం అనే విలేజ్లో ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, సూడి మేకలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. ఈ 10 వరకు ఇది 5 బ్లాక్ బెంగాల్ జాతి మేకలు 3 నుంచి 4 నెలల సూడి మీద ఉన్నాయి. 10 పిల్లలు అనేటివి ఉన్నాయి వాటికి సంబంధించినటివి. మొత్తం 10 పిల్లలు అంటే 15 అయినాయి అప్పటికి. 5 మేకలు, సూడి మేకలు, 10 పిల్లలు, 15 జీవాలు వచ్చేసి 1,12,000గా బేరం చెప్పినారండి. 1,12,000 కింద చెప్పినారు. ఆ 10 పిల్లల్లో మేక పోతు పిల్ల ఒకటి ఇవ్వమంటే అలా ఇవ్వలేమా అన్న అనేసి ఆయన చెప్పున్నారు. సో మీరు కొన్న వాళ్ళలో ఒక పిల్ల నాకు కూడా మీరు వెళ్ళే బేరం చేసేటప్పుడు చెప్తే నాకు ఆత్మకూరు దగ్గరే అవుతుంది, 2 నిమిషాల్లో కారేసుకొని వచ్చేస్తాను అక్కడికి. సో నాకు కూడా ఒక పోతు పిల్ల కావాలి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కాల్ చేయండి. 5 బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు 3 నుంచి 4 నెలల సూడి మీద ఉన్నాయి. వాటి కింద 10 పిల్లలు ఉన్నాయి. 1,12,000 బేరం ఉంది.